ప్రెస్ మీట్కి వచ్చినటువంటి విలేకరుల సోదరులకి స్వాగతం పొందుతుంది ఈ కార్యక్రమానికి అక్కడ నాయకులు పిల్లల పేరున స్వాగతం పలు రేపు ఇరవై ఏడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇరవై ఏడవ తేదీన కరెంటు ఛార్జీలు ఈ కూటమి ప్రభుత్వం పెంచిన దాని మీద ఉన్నాం ప్రజల పక్షాన రైతుల పక్షాన పరిశ్రమల యాజమాన్యం పెంచానా మీరు బాధుతున్న బాధుడు మేము తట్టుకోలేకున్నాము మీరు ఇచ్చిన హామీలు ఆరు నెలల్లోనే మర్చిపోయినట్టున్నారు గతంలో మీరు కరెంటు ఛార్జీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచింది మా ప్రభుత్వం వస్తే కరెంటు ఛార్జీలు పెంచము వీలైతే తగ్గిస్తాము ఇంకా వీలైతే ప్రజల దగ్గర ఉంటే కరెంటు మేమే కొంటామని కూడా చెప్పినారు ఏ విధంగా సోలార్ యూనిట్లు ఇచ్చి మీరే కరెంటు ప్రొడ్యూస్ చేస్తారు మిగులు కరెంటు వస్తుంది మీ దగ్గర ప్రజల దగ్గర కొంటామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు నిజంగానే నమ్మారు ఈ ప్రభుత్వం తొమ్మిది గంటల కరెంట్ ఇస్తా రైతులకు ఉచితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము వాళ్ళు ఇంకా తొమ్మిది గంటలకు గుణంగా అన్ని గంటలు పిలుస్తారు కరెంట్ ఛార్జీలు మాకు తగ్గుతాయి మా మీద భారం తగ్గుతాయని చెప్పి ప్రజలు మీకు అన్ని ఓటేసింది వాస్తవం ఆరు నెలలు కాలేదు దర్దాపున పదహైదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సర్దుబాటు చార్జెస్ అని ట్రోప్ చార్జెస్ అని రకరకాల పేర్లు పెట్టి ప్రజలకు తెలియకుండా చాప కింద నీరులాగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలు దర్నాపన ఆరు నెలలు కాలేదు ఇన్ని వేల కోట్ల రూపాయలు నువ్వు బాధుతూ కూడా కళ్ళు ఆర్పుకోకుండా అబద్ధం చెప్తూ ఇంకా మేము కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాము మీ మీద బాధుడు వేయము మీకు మిగిలిస్తామని చెప్పిన నువ్వు పదహైదు వేల చిల్లర కోట్ల రూపాయలు ప్రజల మీద బాధుతున్నావు అంటే నువ్వు చాలా మోసకారు అయ్యా నువ్వు కానీ వీలైతే చూపెట్టేదానికే చేసి తప్పు నువ్వు ఇలా చేస్తున్నది నువ్వు తగ్గించాల్సిందే కరెంట్ ఛార్జీలు ఇచ్చిన ప్రకారం మాటను నిలబెట్టుకోవాల్సిందే అని నిరసన తెలియజేసిన దానికోసం రేపు ఇరవై ఏడవ తేదీన ప్రజల్లో భారీ ఎత్తున మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ పిలుపునిచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కథను దూక్కుతూ ఆ రోజున మీకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మీకు మీకు వినతి పత్రం మేము సబ్ సబ్మిట్ చేస్తాము ఆ తర్వాత కూడా వినకపోతే అంచెలు అంచెలుగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ రేపు ఇరవై తేదీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ తరలి రావాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటే అందరం కలిసిపోదామని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం